హాయ్ అండి. సో చాలా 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 దగ్గరగా ఉందనిపిస్తుంది క్యారెక్టర్ చూస్తుంటే శివాని గారికి. రియల్ లైఫ్ శివానికి అండ్ ఆన్ స్క్రీన్ విద్యకి ఏమన్నా సిమిలారిటీస్ ఏమన్నా ఉన్నాయా? ఆయన కన్ఫర్మ్ చేసేస్తున్నారు, నేను అడుగుతున్నాను.
ఆయన చాలా వెక్కిలిగా నవ్వుతున్నారు అట్లా. అలాగా అంటే మేబీ చిన్న చిన్న సిమిలారిటీస్ ఉండొచ్చు. బట్ నో అండి, లైక్ విద్యాకి శివానికి చాలా తేడా ఉంది. శివాని అదో వేరే క్యారెక్టర్, విద్య బెటర్.
సో
బొమ్మల పిఎస్లో అక్కడ లవ్ చేసుకున్నారు, ఇక్కడ పెళ్లి చేసుకున్నారు.
అక్కడి నుంచి
అంటే ఫస్ట్ వచ్చింది ఈ సినిమా అయినా తర్వాత మీకు రిలీజ్ అయింది మాత్రం ఆ సినిమా రిలీజ్ అయింది.
అవునవును. అంటే బోత్ we shot సైమల్టేనియస్‌గా జరిగింది. బట్ అది ఫస్ట్ కంప్లీట్ అయింది. So basically Rahul had a small accident, like fracture అయింది. సో దానివల్ల అటు ఇటు అయింది. అంతేగాని it was not planned. రెండు ఒకటేసారి స్టార్ట్ అయ్యాయి. బట్ ముందు అది వచ్చింది, తర్వాత ఇది వస్తుంది.
ఓకే. అంటే పెళ్లి గురించి తీసిన ఈ సినిమా మీకు ఏమనిపించిందండి? ఎక్స్పీరియన్స్ ఎలా అయింది?
<chuckles> It was అంటే it's a very beautiful cinema అండి. అంటే లైక్ చిన్న చిన్న చాలా సింపుల్‌గా మీకు life is very simple. Relationships and me egos అవ్వనివ్వండి or whatever small small emotions మీరు అప్పటికప్పుడు షార్ట్ టెంపర్డ్‌గా తీసుకోకూడదు. You should think and it's very any relationship is important. Any relationship is very valuable అని ఒక బ్యూటిఫుల్‌గా చెప్పే మూవీ. సో చేస్తున్నంతసేపు, విన్నంతసేపు, చేస్తున్నంతసేపు చాలా హ్యాపీగా, హాయిగా నడిచిపోయింది. బట్ తర్వాత సినిమా చూసినప్పుడు ఓకే. It's also చాలా అంటే ఎక్కడ కూడా ప్రీచింగ్‌గా చెప్పం. ఇది ఒక నార్మల్‌గా డే టు డే మీ మీ ఫ్రెండ్ ఇంట్లో జరిగేలాగో, లేకపోతే మీ ఇంట్లో ఒక సీన్ జరుగుతున్నట్టు, ఆర్ మీరు మీ వైఫ్‌తో are me girl ఫ్రెండ్‌తో, మీకు పెళ్ళయిందో లేదో నాకు తెలీదు. అయిందా? సో మీరు మీ వైఫ్‌తో ఎలా మాట్లాడుకుంటారు? అలా మీరు ఈజీగా రిలేట్ అయిపోతారు. సో మీకు తెలియకుండానే మీరు ఈ సినిమా నుంచి ఏదో ఒకటి తీసుకెళ్తారు. వెదర్ ఒక లెసన్ గానో, లేకపోతే ఇది మనకు కూడా జరిగింది కదా అని ఒక ఎక్స్‌పీరియన్స్ గానో. సో డెఫినెట్‌గా ప్రతి ఒక్కరు రిలేటబుల్ ఫీల్ అవుతారని అనిపించింది సినిమా తర్వాత చూసినప్పుడు. And I personally had a blast shooting.
Okay. ఇది ఫ్యామిలీతో కలిసి చూసేలా క్లీన్గా ఉంటుందా? డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఏమైనా ఉంటాయి?
ఆ! అంటే ఇప్పుడు డబుల్ మీనింగ్ డైలాగ్స్ అని ఎలా చెప్పాలి? మనం డే టు డే మాట్లాడుకునేటట్టే ఉంటుందండి. దాన్ని మీరు క్లీన్‌గాను అర్థం చేసుకోవచ్చు. డబుల్ మీనింగ్‌గాను అర్థం చేసుకోవచ్చు. It depends in your <laughs> mindset అంతే.
టీవీల్లోనే ఇంకా ఎక్కువ వస్తున్నాయిలెండి.
ఓకే.
అండ్ డబుల్ మీనింగ్ డైలాగ్స్ వాడాలని వాడని సినిమా కాదు. సో అలా డైలాగ్స్ ఏమీ ఉండవు. It be very మనం డే టు డే మాట్లాడుకునేటట్టే ఉంటుంది. క్లీన్‌గా చూడొచ్చు. అందరూ చూడొచ్చు.
ఓకే అండి.
అంటే హీరోయిన్ కంటే your Insta influencer అని చెప్పేది, అంటే because of your looks చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కదా, ఈ మూవీతో ఏమైనా డిసప్పాయింట్ అవుతారు వాళ్ళు?
అలా ఎందుకు అంటున్నారు?
అంటే
ఇంతవరకు ఈ మూవీలో కనిపించినంత గ్లామరస్గా నేను ఎక్కడా కనిపించలేదు, టు బి ఆనెస్ట్. అన్నిట్లో ఇంకా natural look or dull makeup look అట్లానే వచ్చింది.
ఆహా, అది దాని గురించి కాదు.
మరి ఓ, ఇన్ జనరల్ యాక్చువల్లీ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్కి నాకు సంబంధమే లేదు.
అంటే
టు బి అంటే నేను ఇన్స్టాలో I'm very bad at it. <laughs> So Thank you.
but మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
నాకన్నా మా sister, she is a good Insta influencer అనొచ్చు. She is very active on Insta, but నాకు ఇన్స్టాగ్రామ్ అంతా నేను కొంచెం ఇంకా లెటర్లు రాసుకునే టైప్ అమ్మాయి అనమాట. నాకు సోషల్ మీడియా అన్న, ఒక ప్రొఫైల్ మెయింటైన్ చేయాలన్నా చాలా కష్టం. నాకు ఏదైనా మూవీ రిలీజ్ అవుతుంది అన్నప్పుడే నేను ఇన్స్టాలో అంత యాక్టివ్గా ఉంటాను. నాకు యాక్చువల్లీ ఇన్ని ఫోటో షూట్స్ ఉన్నాయి నా ఫోన్లో, నేను ఇంకా అప్లోడ్ చేయకుండా. <laughs> So I'm that bad. So మీరు నన్ను ఇన్స్టా ఇన్ఫ్లుయెన్స్ అన్నారు అంటున్నారు అంటే నాకే చాలా షాకింగ్గా ఉంది. Thank you for that. I try to do better at that, but I think they like it. ఇంకా to be honest, the way I look in this film, నేను ఇంతవరకు కనిపించిన దానికన్నా డిఫరెంట్గా కనిపిస్తున్నాను ఈ సినిమాలో. మోర్ కలర్ఫుల్గా, మోర్ వైబ్రెంట్గా కనిపిస్తున్నాను, కనిపిస్తాను. So I feel people will like it. I hope so. <laughs>
So next question Shivani గారు మీకే.
చెప్పండి.
సో అంటే లైక్ ఇందాక మీరు మెన్షన్ చేసినట్టు ఇప్పటి వరకు చేసిన మూవీస్ కన్నా ఇందులో చాలా డిఫరెంట్గా ఉన్నారు. అండ్ it's a couples కాబట్టి రియల్ లైఫ్ కపుల్స్కి కూడా బాగా కనెక్ట్ అవుతుంది కాబట్టి మీ ఇంట్లో ఉన్న గోల్డెన్ కపుల్స్ ఏవైనా సిచ్యువేషన్స్ షూటింగ్ పీరియడ్లో ఏదైనా మీరు గుర్తు చేసుకోవడం, అరే మా మదర్ ఫాదర్ కూడా ఇలానే ఉంటాయి, చిన్న చిన్న చిలిపి గొడవలు జరుగుతూ ఉంటాయి, అలాంటిది ఏదైనా ఒక మూమెంట్?
డెఫినెట్గా నాకు గుర్తొచ్చారు కొన్ని సీన్స్ చేస్తున్నప్పుడు ఇంకోటో ఇంకోటో. బట్ మమ్మీ విద్యాకి ఎంతో కొంత ఈగో ఉంటుంది, మమ్మీకి అయితే అస్సలే ఉండదు.
Okay.
<laughs> So daddy is like Vasu, child like. So mummy వచ్చేసి ఆవిడ గురించి సపరేట్గా ఒక బుక్ రాయొచ్చు. <laughs> ఆవిడ ఓపిక గురించి, ఆవిడ no ego, nothing, like only love. డాడీది కూడా ఓన్లీ లవ్, బట్ ఆ చిన్న చిన్న చిలిపి గొడవలు ఆయన చేస్తూ ఉంటారు. <laughs> So yeah!
Okay, done. Thank you so much and all the best.
Thank you.
Shivani గారు, this side.
Hi, hi.
So director గారు స్టోరీ చెప్పినప్పుడు మీరు ఫస్ట్ సిట్టింగ్లోనే యాక్సెప్ట్ చేశా అన్నారు కదా, సో ఏ పాయింట్ మీకు బాగా నచ్చి ఇది యాక్సెప్ట్ చేశారు?
To be very honest, first thing వచ్చేసి ఒక love story, marriage story. So we want to dress you up like this. నాకు శారీస్ అంటే చాలా ఇష్టం. నాకు నా ఫేవరెట్ అటైర్ ఏంటి అంటే శారీ అని చెప్తాను. సో మా మమ్మీ నుంచి చూసి చిన్నప్పటి నుంచి నాకు చీరలు అంటే అంత ఇష్టం. సో ఆయన ఫస్ట్ నాకు పీడిఎఫ్ అంతా చూపించినప్పుడు ఇది విద్యా క్యారెక్టర్, విద్యను మొత్తం ఇలా చూపిస్తాం అన్న అంటే శారీ అంత కలర్ఫుల్గా ఉంది అంత చూసి, ఓ ఫస్ట్ మనం బాగా రెడీ అవ్వచ్చు ఈ సినిమాలో Natural look are towns, లేకపోతే ఒక సాడ్, ఒక నేను కోటబొమ్మాలి మీరు చూసుంటే అది ఇన్నోసెంట్ విలేజ్ అమ్మాయి భయపడుతూ ఉండే క్యారెక్టర్. అద్భుతం తీసుకున్నా కూడా కాలేజ్ గోయింగ్, అందులో ఎక్కువ సల్వార్లు అట్లా ఎట్లాగా అది మోర్ ఏమనాలి, tomboyish kind of character. ఇది వచ్చేసి ప్రాపర్ లేడీ. సో ఫెమినైన్గా అందంగా మనం రెడీ అవ్వచ్చు, బాగా పర్ఫామ్ చేయొచ్చు, అందంగా చూపిస్తారు అని నాకు ఫస్ట్ అనిపించింది. అండ్ తర్వాత వచ్చేసి the story and then Rahul, these are all, and Kalyani Malik గారు వన్ ఆఫ్ మెయిన్ పాయింట్స్. నాకు ఆయన మ్యూజిక్ అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. సో I was like, ఇంకేంటి, తప్పకుండా మనకు రెండు మూడు హిట్ సాంగ్స్ వచ్చేస్తాయి అండ్ స్టోరీ కూడా బాగుంది. సో this will definitely be, అంటే అందరికీ ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గర అవ్వచ్చు అని అనిపించింది కథ విన్నప్పుడు. సో ఇవన్నీ పాయింట్స్.
సో మీరు ఎప్పుడు స్టోరీ సెలెక్ట్ చేసుకున్నా ఎక్కువ ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నవే సెలెక్ట్ చేసుకుంటారు, అంటే థియేటర్ కన్నా?
నన్ను ఓటీటీ సెలెక్ట్ చేసుకుంటుంది.
ఓటీటీ.
నేను ఓటీటీని సెలెక్ట్ చేసుకోవట్లేదు. ఇంతవరకు నేను స్టార్ట్ చేసిన, except for Ahana Pellanta web series on ZEE5, అది తప్ప మిగతావన్నీ థియేటర్కి వెళ్ళాల్సిన సినిమాలే. బట్ అనుకోకుండా because of Covid అప్పుడు and because of various different different reasons ఓటీటీకి ఎక్కువ వచ్చాయి. అంతేగాని నేను ఓటీటీ చూస్ చేసుకోవట్లేదు. ఓటీటీకి నేను ఫేవరెట్ అనుకుంటా.
సో ట్రైలర్లో చెప్పారు కదా స్టార్టింగ్లో, నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదని. రియల్ లైఫ్లో పెళ్లి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఓ, నాకు పెళ్ళి అంటే చాలా ఇష్టం.
ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మమ్మీ డాడీ, నాకు ఆ ఫ్యామిలీ లైఫ్ నాకు చాలా ఇష్టం, like to have a good family. So but I'm not, దాన్ని ప్లాన్ చేయలేము మనం, it should happen. ఎవరు ఒక హరీలో అయితే లేరు. మమ్మీ డాడీ కూడా హరీలో లేరు, మేము హరీలో లేము. I'm working on my career right now, so అది చూద్దాం ఎప్పుడు అవుతుందో, but I really believe in it and I really like it.
ఆ కోటబొమ్మాళితో మేము ఇద్దరు హిట్ పేర్ చేశారు. మీ ఇద్దరు మంచి బ్లాక్ బస్టర్ అందుకున్నారు. సెకండ్ మళ్ళీ ఈ మూవీ ద్వారా వస్తున్నారు. సో ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఎలా ఉండిపోతుంది ఆడియన్స్కి ఈ మూవీ ద్వారా మీ ఇద్దరిది పేర్?
అది మీరే చెప్పాలి <laughs> ఎలా ఉంటుంది, ఎలా ఉంది అని. బట్ it's very, మాకు we're, because we known each other for a long time, చాలా కంఫర్టబుల్గా ఉండింది వైల్ పర్ఫార్మింగ్ కానీ. ఎప్పుడు కూడా లైక్ కొత్తగా మనం ఎవరైనా మీట్ చేసి త్రూ the movie ఎవరైనా ఫస్ట్ టైం హీరోని కలుస్తున్నామంటే ఒక చిన్న డిస్టెన్స్ ఉండొచ్చు. బట్ because మేము ముందే ఫ్రెండ్స్ కాబట్టి ఎక్కడ కూడా ఒక ఆక్వర్డ్ ఫీలింగ్ లేదు. సో హాయిగా ఏదన్నా కూడా డిస్కస్ చేసుకొని హ్యాపీగా పర్ఫామ్ చేసుకోగలిగాం. సో డెఫినెట్లీ I feel ఆ ఫ్రెండ్షిప్ బెటర్ కెమిస్ట్రీకి దారి తీస్తుంది ఎనీ డే. సో బాగుంటుందని అనుకుంటున్నాను.
ఈ మూవీ ద్వారా మీరు లాంగ్ జర్నీ చేశారు. టూ, మీరే చెప్పారు ఇందాక, 2 ఇయర్స్.
రెండు సినిమాలు, yeah, back to back.
So మీకు నచ్చిన బాగా ఫేవరెట్ మూమెంట్ ఏంటి షూటింగ్లో?
విద్యావాసులహం అప్పుడైతే ఆర్ఎఫ్సి స్కెడ్యూల్, అంటే రాహుల్ చెప్పినట్టు మెల్లిగా ఎక్కువ ఎక్కువ మాట్లాడుకునే వాళ్ళం కాదు, బట్ అలాగ మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయామని. సో ఆర్ఎఫ్సి స్కెడ్యూల్, సో ఎక్కువ రోజులు అక్కడే పొద్దున్న లేసినప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా కలిసే పనిచేస్తూ, there were times where Kotabommali and Vidyavasulaham same day shoot చేయాల్సి వచ్చింది. మార్నింగ్ ఇది విద్యావాసులహం ఫినిష్ చేసుకొని నైట్ వెళ్ళి కోటబొమ్మాలి చేసి, సో ఆ ఒక 15 days or something, that period was very nice. Like చాలా we shared a lot of things, we became good friends and shooting back to back. And అక్కడ ఆర్ఎఫ్సిలో మొత్తం టీం అంతా కలిసి పనిచేయడము, కలిసి భోంచేస్తాము, కలిసి ప్రతిదీ డిస్కస్ చేసుకుంటాము. సో చాలా I really love that period and I really enjoyed that period. Yeah.
ఆయన విజయ్ అన్న.
ఇందులో కూడా నాకు ఛాన్స్ ఇవ్వలేదండి. ఆయనకు మాత్రం ఒక ఫ్రస్ట్రేషన్ సాంగ్ ఇచ్చారు, నాకు ఇవ్వలేదు. అదే నాకు అర్థం కావట్లేదు. నేను అడుగుదాం అనుకుంటున్నాను.
మీకు కూడా ఇచ్చుంటే చాలా బాగుండని మా ఫీలింగ్. డైరెక్టర్ గారు, మరి మీరు కూడా శివాని గారికి ఒక ఫ్రస్ట్రేషన్ సాంగ్ ఇస్తే చాలా బాగుంటుంది.
పార్ట్ 2లో వస్తుంది అది.
పార్ట్ 2లో ఇద్దాం.
Yeah, thank you.
ఆహా, అందులో అసలు ఆ పాటలు ఈవిడ లేరు. ఈ నేను డ్యాన్స్ ఆడుతున్నాను, నాకు డ్యాన్స్ ఇవ్వట్లేదని చెప్పేసి సిటీ నుంచి ఆర్ఎఫ్సికి వచ్చి ఓ 2 స్టెప్లు వేసి మరి వెళ్ళారు. అదే.
So thank you so much media for your questions and thank you so much Vidyavasulaham team అందరికీ కూడా ఆల్ the very best.